ఇంకెంతకాలం పాపంలో జీవిస్తావు? నువ్వు పాపంలో జీవిస్తూ, పాపంలో నువ్వు సంతోషిస్తూ, లోకంలో జీవిస్తూ నువ్వు ఎన్ని christmas లు చేసుకున్నా కూడా అది యేసయ్యకి సంతోషాన్ని ఇవ్వదు. ఎన్ని christmas లు, ఎంత కొత్త బట్టలు వేసుకొని, ఎన్ని సంబరాలు చేసుకున్నా, ఎంత పెద్ద స్టార్ పెట్టుకున్నా కూడా యేసయ్యకి అది సంతోషాన్ని ఇవ్వదు. కానీ నీ హృదయంలో స్టార్ పెట్టుకోవాలి, నీ హృదయంలో యేసయ్య జన్మించాలి. కొన్ని కారణాల వల్ల ఈ సంవత్సరం నువ్వు పడిపోయావేమో, కొన్ని కారణాల వల్ల ఎక్కడైనా కాలు జారిపోయిందేమో, కొన్ని కారణాల వల్ల ఎక్కడైనా నువ్వు లోకంలో కలిసిపోయావేమో, కొన్ని కారణాల వల్ల విశ్రాంతి లేని జీవితం జీవిస్తున్నావేమో. పర్లేదు, తెలుసో తెలియకో చేసిన వాటికి ఎంతో భారం భరిస్తున్నాం కదండి. ఈ రోజు నీ జీవితంలో ఎటువంటి బాధలతో బాధపడుతున్నావు, ఎటువంటి ఎటువంటి భారములతో నీ జీవితం ఉందో యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. He's calling you. Praise the Lord. రెండు రోజుల నుంచి మనం యేసుప్రభు వారి యొక్క జన్మ గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఎందుకు యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చారు, మనకి ఏం నేర్పించడానికి వచ్చారు అని. నిన్నటి దినమున జీసస్ యొక్క కమిట్మెంట్, యేసుప్రభు వారి యొక్క కమిట్మెంట్ గురించి మనం మాట్లాడాము. ఈ రోజు అదే సి ఉపయోగించుకొని యేసుప్రభు వారు ఎందుకు వచ్చారు భూమి మీదకి అనే దాని గురించి మనం నేర్చుకుందాము. మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యేసుప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చారు అంటే, యేసుప్రభువారు ఎందుకు జన్మించారు అని అంటే పాపులను పిలవటం కొరకే యేసుప్రభువారు జన్మించారు. పాపులను పిలవడం కొరకే యేసుప్రభువారు భూమి మీదకి వచ్చారు. రెండోదిగా మనం ఏం నేర్చుకుంటామంటే he came to call you. మనం అనుకోవచ్చు భూమి మీదకి వచ్చే యేసుప్రభువారు పిలవాలా, జన్మించే యేసుప్రభువారు పిలవాలా అని అంటే పరలోకం నుంచి కూడా యేసుప్రభువారు పిలవచ్చు. కానీ మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుందంటే మనం వారి ఇంటికి వెళ్ళి మరీ పిలుస్తాం. ఎందుకంటే మర్యాద, గౌరవపూర్వకంగా వారిని పిలుస్తాం. ఇదే రీతిగా యేసుప్రభువారు కూడా గౌరవప్రదంగా, మర్యాద పూర్వకంగా యేసుప్రభువారు ఆయన మనల్ని గౌరవిస్తున్నారు కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చి మరీ మనల్ని పిలిచారు. సరే, యేసుప్రభువారు భూమి మీదకి వచ్చి పిలిచారు, ఎందుకు పిలుస్తున్నారు? మూడు విషయాలు మనం చూద్దాం. Why he's calling you, ఆయన నిన్ను ఎందుకు పిలుస్తున్నారు అని అంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. యేసుప్రభువారు మనల్ని ఎందుకు పిలుస్తున్నారు అంటే టు గివ్ you rest. ఆయన నీకు విశ్రాంతినివ్వడానికి పిలుస్తూ ఉన్నారు. ఈ విశ్రాంతి దేని నుంచి విశ్రాంతి అని అంటే పాప భారము నుంచి విశ్రాంతి. బైబిల్లో అనేకమైన భారాలు ఉన్నాయి, వాటిలో ఒకటి పాప భారము. పాప భారముతో విసికి వేసారిపోయి పాపము చేసిన తర్వాత నీ పాపం నిన్ను వెంటాడుతూ ఉంటది, నీ పాపం నిన్ను పట్టుకొని వెంటాడుతూ ఉంటది. ఆ పాపము నుంచి, ఆ భారమును మోయలేక బాధపడుతూ ఎవరు నన్ను రక్షిస్తారని లోకంలో తిరుగుతున్న నిన్ను యేసు ప్రభువారు విశ్రాంతినివ్వడం కొరకే పిలిచారు. ఆయన నీకు విశ్రాంతినివ్వడం కొరకే భూమి మీదకి వచ్చి మరి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. జీవితంలో మనం చేసిన పాపముల నిమిత్తమై, మనం చేసిన తప్పుల నిమిత్తమై, తెలుసో తెలియకో చేసిన వాటికి ఎంతో భారం భరిస్తున్నాం కదండి. నెమ్మది లేని పరిస్థితులు, సమాధానం లేని పరిస్థితులు, మన పాపము అది ఎటువంటి పాపమైనా సరే మన పాపము మనకి వేదన, మన పాపం మనకి నెమ్మది లేకుండా చేస్తా ఉంది, మన పాపం మనల్ని విశ్రాంతి లేకుండా చేస్తుంది, మన పాపం మనకు సమాధానం లేకుండా చేస్తుంది. కాబట్టి యేసుప్రభువారు ఎందుకు వచ్చారంటే నువ్వు కోల్పోయిన ఆ విశ్రాంతి, నువ్వు నీకు లేని ఆ విశ్రాంతి, నీకు లేని సమాధానము, నీకు లేని నెమ్మదిని యేసయ్య ఇవ్వడం కొరకై ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన నీ ప్రతి పాపమును తీసివేయడానికి, నీ భారము ఆయన వీపు మీద వేసుకోవడానికి యేసయ్య భూమి మీదకి వచ్చారు. ఈ రోజు నీ జీవితంలో ఎటువంటి బాధలతో బాధపడుతున్నావు, ఎటువంటి ఎటువంటి భారములతో నీ జీవితం ఉందో యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. He's calling you. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలిచిన వెంటనే మనం వస్తే యేసు ప్రభు నీకు విశ్రాంతి ఇస్తాడు, ఆయన నీకు నెమ్మది ఇస్తాడు, నీ జీవితంలో సమాధానం ఇస్తాడు. అందుకొరకే యేసయ్య భూమి మీదకి వచ్చాడు. నీ పాపము నుంచి నీకు విశ్రాంతినివ్వడానికి, నువ్వు చేసిన తప్పులు నెమ్మది, నువ్వు చేసిన తప్పులు, పాపములు, అపరాధములు నిన్ను వెంటాడకుండా నిన్ను భద్రపరచడానికి, ఆ పాపములన్నీ క్షమించి వేయడానికి యేసయ్య భూమి మీదకి వచ్చారు. ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన స్వరం విని, ఆయన మాట విని, ఆయనకి లోబడి యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నీకు విశ్రాంతి ఇస్తాడు. రెండోదిగా యేసయ్య ఎందుకు పిలుస్తూ ఉన్నారు అని అంటే యెషయా గ్రంథంలో మనం చూస్తాము. యెషయా ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. యేసుప్రభువారు ఎందుకు పిలుస్తున్నారంటే మన వివాదము తీర్చుకోవడానికి పిలుస్తున్నారు. ఏదెను తోటలో ఆదాము అవ్వలు చేసిన పాపము నిమిత్తమై యేసుప్రభువారికి యేసుప్రభువారితో మనం సమాధానము కోల్పోతూ వచ్చాం. అందుకే లూకా సువార్త రెండో అధ్యాయంలో ఇష్టులైన జనులకు భూమి మీద సమాధానము అంటే మనం సమాధానం కోల్పోతూ వచ్చాం. మనము చేసిన తప్పుకి తండ్రితో మనము సమాధానం కోల్పోతూ వచ్చాము. మనకు ఒక వివాదం ఏర్పడుతూ వచ్చింది, మనకి ఆయనతో సహవాసము లేదు. ఇవి ఇవ్వడం కొరకే యేసుప్రభువారు భూమి మీదకి వచ్చారు. రెండోదిగా ఆయన నిన్ను విమోచించడానికి, to give you redemption, he's calling you to give you redemption. నీకు రక్షణ ఇవ్వడానికి యేసయ్య పిలుస్తున్నాడు, నీకు నెమ్మది ఇవ్వడానికి పిలుస్తున్నాడు, నీకు రక్షణ ఇవ్వడానికి కూడా పిలుస్తున్నాడు యేసయ్య. నీ పాపములు క్షమించి వాటి నుంచి నిన్ను విముక్తి చేయడానికి యేసయ్య పిలుస్తా ఉన్నాడు, వాటి నుంచి విమోచించడానికి యేసయ్య పిలుస్తున్నాడు. యేసయ్య దగ్గరకు వస్తే నీ ప్రతి పాపమును క్షమించి వేస్తాడు, ఆయన నీకు విమోచన ఇస్తాడు. చూస్తాము, ఒక స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత, పాపముల చేత పట్టబడిన స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు లోకంలో ప్రజల ప్రజలందరూ అంటారు ఈమె పాపం చేసింది అని అంటే యేసయ్య అంటాడు, మీలో ఎవరైతే పాపం చేయలేదో మొదట ఆమె మీద రాయి వేయండి. అందరూ వాళ్ళు రాళ్ళు పడేసి వెళ్ళిపోయారు. అంటే లోకంలో ప్రతి ఒక్కరు కూడా పాపం చేసిన వాళ్ళే. ఈ పాపము నుంచి విముక్తి పరచడానికి యేసయ్య వచ్చాడు. ఆ స్త్రీకి యేసయ్య ఏమంటారంటే, వారు నీకు శిక్ష విధించలేదు కాబట్టి నేను కూడా నీకు విధించను, నీ పాపములు నేను క్షమిస్తున్నాను. అంతటి ఘోర పాపినే యేసుప్రభువారు క్షమించినప్పుడు నిన్ను నన్ను క్షమించటానికి దేవునికి ఎంతో ఇష్టం కలిగి ఉన్నాడు. కాబట్టి నిన్ను నన్ను విమోచించడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. మనకున్న వివాదమైన తీర్చివేస్తాడు, మనకి విమోచన అనుగ్రహిస్తాడు, మనకి రక్షణ అనుగ్రహిస్తాడు, దేవునితో సదాకాలం ఉండే భాగ్యం మనకు అనుగ్రహిస్తాడు. రక్షణ లేకపోతే పరలోక రాజ్యంలో ఎత్తబడలేరండి. రక్షణ లేకపోతే యుగాలు కాలే ఆ నరకములో వేదన అనుభవించాలి. నువ్వెన్ని అరిచినా ఎవ్వరు కూడా నీ దగ్గరికి రారు. లాజరు, పేదవాడైన లాజరు ధనవంతుడు గురించి మనం చూస్తాము. అబ్రహాము రొమ్మున లాజరు అబ్రహాము రొమ్మున పేదవాడైన లాజరు విశ్రాంతి పొందుతున్నాడంట, నెమ్మదిగా ఉన్నాడంట. అయితే ధనవంతుడు పాతాళములో యాతన పడుచున్నాడంట. ఆ యాతన నుంచి తప్పించటానికి యేసుప్రభువారు భూమి మీదకి వచ్చి మర్యాదగా ప్రేమతో ఇష్టంగా నిన్ను పిలుస్తున్నాడు. మూడవదిగా యేసే మనల్ని ఎందుకు పిలుస్తున్నాడంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తే, చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు, యేసు రండి భోజనం చేయుడని వారితో అనెను. ఆయన ప్రభువని వారు తెలుసుకున్నందున నీవెవడువని శిష్యులలో ఎవడునూ ఆయనను అడుగ తెగింపలేదు. ఇక్కడ చూసిన మన సందర్భము, యేసుప్రభువారు మరణించి తిరిగి లేచిన తర్వాత యేసుప్రభువారి గురి యేసుప్రభువారి యొక్క శిష్యులు ఏం చేశారంటే, యేసుప్రభువారు చెప్పిన మాట వినకుండా తన వృత్తికి వారు వెళ్ళిపో వెళ్ళిపోయారు. అంటే పాత జీవితానికి వారు వెళ్ళిపోయి వాళ్ళు వలలు వేసుకొని చేపలు పట్టుకునే వారిగా పేతురు అంటాడు, నేను చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను అని అంటే అందరూ కూడా ఆయనతో పాటు వచ్చేస్తారు. అప్పుడు రాత్రంతా వాళ్ళు కష్టపడతారు, రాత్రంతా వాళ్ళు శ్రమ పడతారు, కానీ వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళ చేపలు పడవు. అప్పుడు యేసుప్రభు వారు అక్కడికి వచ్చిన తర్వాత మీ కుడి పక్కన వల వేయండి అంటే వెంటనే కుడి పక్కన వల వేసినప్పుడు గొప్ప చేపలు వచ్చాయంట. వల పిగిల పిగిలిపోయి అంతగా వచ్చాయంట, కానీ వల పిగిలిపోలేదు. అంటే ఇక్కడ మనం ఏం చూస్తామనంటే వారికి దేవుడు ఒక పనిచ్చాడు. వారికి దేవు వారి వారు దేవునితో వెంబడి వారు దేవుని వెంబడించిన వారే, వారు యేసయ్యను వెంబడించిన వారే. వారికి యేసయ్య ఒక పనిచ్చారు. దాన్ని మర్చిపోయి వారు మళ్ళా లోకంలోకి వెళ్ళిపోయారు. దాన్ని మర్చిపోయి వారు మరలా లోకంలో కలిసిపోయారు. వారి పాత పనుల్లోకి వారు వెళ్ళిపోయారు. అప్పుడు యేసయ్య మరలా వచ్చి రండి అని పిలుస్తున్నారు. మూడోదిగా యేసయ్య ఎందుకు పిలుస్తున్నాడంటే ఫర్ రెస్టోరేషన్, ఆయన సమకూర్పు కొరకు పిలుస్తా ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు మనం యేసయ్యను వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయామండి? ఎన్నిసార్లు యేసయ్యను వదిలిపెట్టి యేసయ్య నిన్ను రక్షించాడు, కానీ ఎన్నిసార్లు మరలా పడిపోతొచ్చు. యేసయ్య నిన్ను క్షమించాడు, మరలా నువ్వు లోకంలో పాపంలో పడిపోయావు. అటువంటి వారిని కూడా పిలవడానికి యేసయ్య వచ్చాడు. He's calling you, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. He's calling you for restoration. నిన్ను సమకూర్చడం కొరకై ఆయన పిలుస్తూ ఉన్నాడు. మరలా నిన్ను సమకూర్చడానికి, మరలా మరలా ఆయన పని నీకు అప్పగించడానికి, మరలా నువ్వు నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించి మరలా నిన్ను హక్కును చేర్చుకోవడానికి, మరలా నిన్ను ఆశీర్వదించడానికి యేసు ప్రభువారు పిలుస్తూ ఉన్నారు. పేతురు ఇక్కడ ఇక్కడ యోహాను సువార్త ఇరవై ఒకటో సందర్భంలో వారు వెళ్ళిపోయారు. అయినా కూడా యేసయ్య వారిని మరలా పిలుస్తూ వచ్చాడు. అదే పిలుపుతో యేసయ్య మనల్ని కూడా పిలుస్తున్నాడు. యేసయ్య దగ్గరికి వస్తావా? ఒకవేళ నువ్వు క్షమి ఒకవేళ నువ్వు రక్షింపబడ్డావేమో, ఒకవేళ నువ్వు బాప్తిజం తీసుకున్నావేమో, ఒకవేళ నువ్వు దేవుని పనిలో వాడబడుతూ వచ్చావేమో, కానీ కొన్ని కారణాల వల్ల ఈ సంవత్సరం నువ్వు పడిపోయావేమో, కొన్ని కారణాల వల్ల ఎక్కడైనా కాలు జారిపోయిందేమో, కొన్ని కారణాల వల్ల ఎక్కడైనా నువ్వు లోకంలో కలిసిపోయావేమో, కొన్ని కారణాల వల్ల విశ్రాంతి లేని జీవితం జీవిస్తున్నావేమో, పర్లేదు, యేసయ్య దగ్గరికి వస్తే యేసయ్య మరలా నిన్ను సమకూరుస్తాడు. ఆయన నిన్ను అందుకొరకే పిలుస్తున్నాడు. ఆయన అందుకే జన్మించాడు. ప్రతి పాపిని యేసయ్య క్షమిస్తాడు. ఆయన క్షమించలేని పాపం ఏది కూడా లేదు. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా క్షమించు, తప్పైపోయింది, ఇంకెప్పుడు నేను చేయను అని అంటే యేసయ్య యేసయ్య మరలా నిన్ను చేర్చుకుంటాడు. పేతురు చేసింది అదే, ఆయన కలిసిపోయాడు, కానీ యేసయ్య వచ్చి మరలా సమకూర్చుకున్నాడు. పేతురు ద్వారా మూడు వేల మంది, ఒక్క ప్రసంగం ద్వారా మూడు వేల మంది రక్షణ పొందారు అని అంటే ఎంతటి అభిషేకం పేతురు పొందుకుంటూ వచ్చాడు.
అతనేమి దేవుని విడిచిపెట్టని వ్యక్తి ఏం కాదు, దేవుని విడిచిపెట్టేశాడు. ఇతరులు కూడా ఇతరులు కూడా దేవుని విడిచిపెట్టేటట్టు చేశాడు. అక్కడ యోహాను, యాకోబు వీళ్ళందరినీ శిష్యులను, కొంతమంది శిష్యులను తీసుకొని వారు కూడా పేతురుని వెంబడించారు. కొన్నిసార్లు పేతురు బొంకాడు, మూడు సార్లు అబద్ధమాడాడు, ఆయన ఎవరో తెలియదన్నారు. అయినప్పటికీ కూడా యేసయ్య పేతురుని సమకూర్చాడు, పేతురుని మళ్ళీ వాడుకున్నాడు. పేతురుతో మూడు వేల మంది రక్షింపబడేలాగా పేతురుని దేవుడు అభిషేకిస్తూ వచ్చాడు. ఆ పేతురునే వాడుకున్న దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు. ఒకవేళ నువ్వు ఎక్కడైనా జారిపోయింటే, ఎక్కడైనా పడిపోయింటే, ఎక్కడైనా దేవునికి దూరం అయిపోయి నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను అని నువ్వు అనుకుంటే, ఇప్పుడే యేసే దగ్గరికి వచ్చి, యేసే నిన్ను పిలుస్తున్నాడు. He's calling you. ఆయన నిన్ను సమకూర్చడానికే పిలుస్తున్నాడు. నువ్వు నష్టపోయిందంతా నీకు తిరిగి ఇవ్వడానికి పిలుస్తున్నాడు. నువ్వు నువ్వు పోగొట్టుకున్నదంతా రెండంతలుగా నిన్ను ఆశీర్వదించడానికి యేసే పిలుస్తున్నాడు. అయితే నువ్వు యేసే దగ్గరికి రావాలి, ఆయన పిలుపు వినాలి, ఆయన స్వరం వినాలి, ఆయన దగ్గరికి రావాలి. నువ్వు యేసే దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నీకు ప్రతి అన్ని విషయాల్లో కూడా భౌతికంగా, ఆత్మీయంగా యేసే మరలా నిన్ను సమకూర్చబోతున్నాడు. నీకు రెస్ట్ ఇవ్వడానికి, విశ్రాంతి ఇవ్వడానికి పిలుస్తున్నాడు. నిన్ను విమోచించడానికి, రెడెంప్షన్ కొరకై నిన్ను పిలుస్తున్నాడు. రెస్టరేషన్, నిన్ను సమకూర్చడం కొరకై యేసై పిలుస్తా ఉన్నాడు. ఇంతటి గొప్ప యేసయ్యను నీ హృదయంలో నువ్వు కలిగి ఉన్నావా? యేసై పిలుస్తున్నప్పుడు యేసై దగ్గరికి వస్తావా? నీ పాపములు క్షమించుకుంటావా? యేసయ్య ఆ కల్వరి శిలువలో నీ కొరకై నా కొరకై ఎంతో శ్రమ అనుభవిస్తూ వచ్చాడు, వేదన అనుభవిస్తూ వచ్చాడు. నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నంతగా యేసయ్య శ్రమ పడుతూ బాధపడుతూ ప్రార్థిస్తూ వచ్చాడు. కానీ దేవుని చిత్తానికి అప్పగించుకొని నీ కొరకై నా కొరకై ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. యేసయ్య భూమి మీదకి వచ్చిందే నీ పాపములు క్షమించడానికి. ఆ పాపములు ఎలా క్షమించాలి? ఆయన రక్తం చిందించాలి. ఆయన రక్తం చిందించాడు. ఆఖరి రక్త బొట్టు వరకు నీ కొరకు నా కొరకు కార్చాడు యేసయ్య. నీ కొరకు నా కొరకు విశ్రాంతినిస్తున్నాడు. ఈ విశ్రాంతి నీకు కావాలంటే ఇంకెంతకాలం పాపంలో జీవిస్తావు? నువ్వు పాపంలో జీవిస్తూ, పాపంలో నువ్వు సంతోషిస్తూ, లోకంలో జీవిస్తూ నువ్వెన్ని క్రిస్మస్లు చేసుకున్నా కూడా అది యేసయ్యకు సంతోషాన్ని ఇవ్వదు. ఎన్ని క్రిస్మస్లు, ఎంత కొత్త బట్టలు వేసుకొని, ఎన్ని సంబరాలు చేసుకున్నా, ఎంత పెద్ద స్టార్ పెట్టుకున్నా కూడా యేసయ్యకి అది సంతోషాన్ని ఇవ్వదు. కానీ నీ హృదయంలో స్టార్ పెట్టుకోవాలి, నీ హృదయంలో యేసయ్య జన్మించాలి. ఆ రోజు పశువుల తొట్టిలో యేసయ్యని పరుండబెట్టారు, కానీ సత్రము కూడా యేసయ్యను త్రోసివేసింది. కానీ నీ హృదయంలోకి యేసయ్యని ఆహ్వానించు. విరిగి నలిగిన హృదయము, పాపముతో నిండిన హృదయము, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడూ కూడా లేదు. అటువంటి హృదయంలోకి యేసయ్యని ఆహ్వానించు. ఆయన నీ హృదయమును మార్చివేస్తాడు, ఆయన నీ పాపాన్ని తీసివేస్తాడు, ఆయన నీ హృదయంలో జీవిస్తాడు, ఆయన నీ హృదయంలో వసిస్తాడు, నెమ్మదిస్తాడు, విశ్రాంతిస్తాడు, విమోచనిస్తాడు, నిన్ను సమకూర్చుకుంటాడు. ఈ యేసయ్యని హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఇంకా ఎవరైనా ఇంకా ఎవరైనా యేసయ్య వార్తను పెడచెవిన పెడుతూ ఉంటే ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకోగలము?
కాబట్టి యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు అంటే చాలు, ఆయన నీ ప్రతి పాపమును క్షమించి వేస్తాడు. ఆయన నీకు విశ్రాంతి అనుగ్రహిస్తాడు. ఇదే నిజమైన christmas. ఈ christmas సందర్భంగా మనం నేర్చుకునేది ఏంటంటే, ఆయన నిన్ను నన్ను పిలుస్తా ఉన్నాడు. ఆయన మనకి క్షేమము కలుగజేయడానికి యేసే పిలుస్తున్నాడు. యేసే నీ స్వంత రక్షకునిగా అంగీకరించు. యేసే నీ జీవితంలో నీకు నెమ్మదిస్తాడు, విశ్రాంతిస్తాడు, నీ నీ ప్రతి పాపమును క్షమిస్తాడు, నిన్ను సమకూరుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు.